పెద్ద హరివాణం వైఎస్ఆర్ కుటుంబం తరఫున మేము గుంతల్లో నారు నాటకి వచ్చినాం. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కూటమి ప్రభుత్వము మేము అధికారం రాకన్నా ముందరు వాళ్ళు ఆంధ్రప్రదేశ్ అంతా ఆ గుంతలమయం చేసినాడు జగన్ అని చెప్పి మేము వస్తే అన్ని గుంతలు మూసేస్తాము, రోడ్లు వేస్తామని చెప్పిన వాళ్ళు ఇప్పుడు చూస్తే ఇక్కడ పరిస్థితి చూస్తే అసలు మా ఎత్తుబడి తిరగడానికి కూడా అవకాశం లేకుండా చేసిన పరిస్థితి ఉంది.
అసలు నాటేసేటట్టు ఉన్నాయి.
వాళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఒకటి ఒక నాలుగు గుంతలు మూసినారు, ఒక ఐదు గుంత వెనుక ఐదారు గుంతలు అట్లా వదిలిపెట్టేశారు. వాళ్ళు అబద్ధం చెప్పే దాంట్లో సూపర్ వన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళకి చెప్పేదే ఒక అబద్ధాన్ని కూడా ఏ మేము వేసామని అంటారు, అంతే తప్ప వాళ్ళు ఏ లేదని ఎప్పుడు ఎవరు అన్నారు.
ఒక
వాళ్ళు ఒక కార్యకర్తలు అయితేనేమి, లీడర్లు అయితేనేమి. ఇది ప్రభుత్వం, ఈ కుటుంబ ప్రభుత్వం ఎన్నో వాగ్దానాలు ఇచ్చారు, ఒక్క వాగ్దానం కూడా సరిగ్గా చేయలేక వాళ్ళు తన దాని పెన్షన్ గా పెన్షన్ చేసినారంటే పెన్షన్ చేసినారు, పెన్షన్ వస్తుంది.
ఇట్లా
కానీ దాంట్లో వచ్చిన ఒక సంవత్సరం ఉందే విడో పెన్షన్స్ నలభై యాభై మంది మన ఊర్లో ఉన్నాయి. ఈ ఇచ్చినాం ఇచ్చినామంటారు, యాడిచ్చినారు? అదొకటి. అమ్మఒడి తల్లికి వందనం అన్నారు, వందనం తల్లికి వందనం అందరికి పడినాయా? మన ఊరు పద్నాలుగు వందల మంది ఉన్నాయి, పద్నాలుగు వందల మంది ఒక వెయ్యి మంది పడి ఉంటాయి, ఇంకా నాలుగు వందల మంది అట్లే వస్తాయి వస్తా. ఈ ప్రభుత్వం ఎట్లంటే చెప్తారు, అది చెప్పేది ఒకటే గట్టిగా చెప్తారు.
చేసేది
మేమేమంటే మేము ఆ పదో పదవ తారీఖు అమ్మఒడి పడతాయంటే ఆ పొద్దున్నే మేము చూసుకోవాలి. అట్లాంటి పరిస్థితి మాది, మా మా జగన్ గవర్నమెంట్. ఇది అది కాదు కదా. ఈ రోజు అన్నదాత సుఖీభవ చేస్తాయన అందరు కాసుకొని కూర్చున్నారు, ఏడేసాడు లేదు. ఇట్లాంటివి టైం పాస్ చేసుకుంటా మేము చేసినామని ఎట్లే అబద్ధాలు చెప్పుకుంటూ పోతాడు. ఈ ప్రభుత్వానికి గట్టి బుద్ధి చెప్పాలా. త్వరగా రాబోయే ఎలక్షన్లో ఇప్పుడే వాళ్ళు ఎలక్షన్ చెప్తే కూడా జగన్మోహన్ రెడ్డి అత్యధిక మెజారిటీ గెలిచేందుకు ఖాయము, గెలిపించుకుంటాం.
జై జగన్.
చెప్పాలంటే ఇంకా దండిగా ఉన్నాయి వాళ్ళవి. ఇంకా ఇది మామూలు శాంపుల్ మాత్రమే ఇది. చెప్పుకుంటూ పోతే యా రోడ్లు బాగాలేదు, ఏం చేయలేదు. మొన్న ఒక ఆయన అన్నాడు, మన యాదవ్ ఏడా మీటింగ్ లో అన్నాడు, హరివాణంలో కాలువలు చేసినాను, ఆ రోడ్డు చేసినా, అది చేసినాడు. నీ ముఖానికి నీ నీ ఊరు చే నీ నీ వాళ్ళ పొలం చేయపోయి కూడా నేను గ్రాహం చేస్తున్నాను, చూపించాం మేమందరు కలిసి. ఆ రోడ్లు చేసినా మేము ఆ రోడ్లు కలిసి మాకు మా వైఎస్ఆర్ కుటుంబం అందరూ కలిసి ఆ రోడ్లు చేపించామన్నా. నీవేం చేపిస్తావు? ఒక్క నీ నీ చేతిలో ఉండేది కూడా వేయలేకపోయినావు. తర్వాత ఆ చెరుకు చేయలేదు, చెరువు ఆరు లక్షల వరకు చేసాను ఒకటి ఆంధ్ర గవర్నమెంట్ తరఫున బోర్డులో నుంచి తూము తెప్పించినాను. ఇదేమైనా చేసినావా నువ్వు? తర్వాత
సాయి ప్రసాద్ రెడ్డి నాయకత్వం.
అరవై ఆరు కాలువకి డీపీలో ఎనిమిది లక్షల వరకు నేనే చేస్తాను. ఇంతవరకు వాళ్ళే అడగ ప్రజల్ని. ఊరికి అనవసరంగా అబద్ధాల మాట చెప్పొద్దు. నీవు చేయాలనుకుంటే చెయ్యి, మేము మెచ్చుకుంటాం.
చేసి చూపాలి.
నీ ఎవరు చేసింది కానీ మెచ్చుకుంటేనే అయితే. ఊరికి అబద్ధం చెప్పి నేను చేస్తాను, మేము చేస్తాము, అది చేస్తాము. నీవు కూడా ఒక రాజకీయ వ్యక్తి కదా, సేమ్ లెవెల్ ఉన్నావు కదా, చైర్మన్ ఇచ్చారు కదా, చెయ్యి.
నువ్వు ఏం చేస్తావో చెయ్యి, నీవు మేము అడ్డం రాం, డెవలప్ గురించి మాత్రం అడ్డం రాము. మా వాళ్ళు మా వాడు జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు, అప్పట్లో ఒక ఐదు వేల కోట్లు ఈ గుంటలు కిడిచితే ఇదంతా పరిస్థితే ఉంటుండలేదు. అది చేయలేక ఆయన మొత్తానికి ఆయన ఏమనుకున్నాడు, లబ్ధిదారుకు ముట్టాలా లబ్ధిదారుకు అదే ఆలోచన చేసినాడు. కానీ కొన్ని ఒక ఐదారు వేల కోట్లు దీనికి డైవర్ట్ చేసింటే ఈ మాట మీరు అడిగే వాళ్ళు కూడా, అభివృద్ధి గురించి మాట్లాడే వాళ్ళు కూడా కాదు మీరు మీ ప్రభుత్వం. ఎందుకంటే అది చేయలేక ఆ జనాన్ని నమ్మి ఆ లబ్ధిదారులు నమ్మి ఆయన మోసపోయినాడు. ఇక ముందర అట్లా కాదు, కార్యకర్తల్ని ప్లస్ జనాన్ని అందరిని పట్టుకుని నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరు జమిలీ ఎలక్షన్ అప్పుడే వచ్చేస్తాడు, లేకపోతే ఇరవై తొమ్మిది పక్క వచ్చేస్తాడని ఈ అవకాశం ఇచ్చిన సంబంధానికి నా నా వందనం.
గ్యారంటీ.